అందరికీ నమస్తే మిత్రులారా, ముందుగా బీటీ న్యూస్కి స్వాగతం. మహబూబ్ నగర్ డిస్టిక్లో రైల్వే స్టేషన్కి వెళ్ళి న్యూ మోతీనగర్ సైడ్ వస్తే ఇక లాస్ట్ బార్డర్లో చివరిలో ఒకసారి ఈ గుడిసె ఈ గుడిసెలు ఉంటాయి, ఒకసారి గుడిసెలు చూసే ప్రయత్నం చేయండి. అక్కడ గుడిసెలు చూపెట్టాను బ్రదర్. ఈ గుడిసెలలో గత ముప్పై సంవత్సరాల నుంచి ఇంట్లోనే నివసిస్తున్నారు. ఇక్కడ ఎమ్మెల్యేకి చెప్పినా కానీ ఎంపీకి చెప్పినా కానీ ఇక్కడ ఉన్న లీడర్స్కి చెప్పినా కానీ ఎవ్వరు రెస్పాన్స్ అవుతలేరు. ఇక్కడ ఉన్న ఒక అన్నని అడిగి తెలుసుకుందాం. మీ పేరు చెప్పండి అన్న.
నా పేరు రాజు అండి. మేము ఇక్కడ చాలా సంవత్సరాలకి వెళ్ళి ఇక్కడనే ఉన్నాం. గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మీకు పక్కా ఇండ్లు కట్టిస్తా, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టిస్తామని చెప్పిండ్రు, కానీ ఇంతవరకు లేదు. ఇంకా తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందలా మాకు చెప్పారు, మాకు ఓట్లేయండి, మేము ఖచ్చితంగా అధికారంలో వస్తాము, మీకు రెండు నెలల్లో ఈ పక్కా ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తామని చెప్పిండ్రు. రోజు తిరగమే అవుతుంది కానీ ఆడ పోతే చేస్తాము చేస్తామని అంటున్నాం, ఇంతవరకు ఏం లేదు. వర్షాలు వస్తే మాకు చాలా ఇబ్బంది అవుతుంది. పాములు పాములు ఉంటాయి, తేళ్ళు ఉంటాయి. పాములు కరిచి తేళ్ళు కరిచి చాలామంది చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, చనిపోయిన వాళ్ళు ఉన్నారు.
చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారా అన్న?
ఈ
మరి ఎమ్మెల్యే దగ్గరికి ఎప్పుడన్నా వెళ్ళే ప్రయత్నం చేసిరా మీరు?
అనేక సార్లు వెళ్ళాం. ఇప్పుడు
అంటే ఇప్పుడు శ్రీనివాస్ గౌడ్ కాకుండా ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే
ఇప్పుడున్న ఎన్ఎం శ్రీనివాస్ సార్ తోటి కూడా పోయినాం, పోయి మాట్లాడినాము, చేస్తామన్నారు. కానీ ఆ టైం వరకు మా మా అవసరాల కోసం వాడుకుంటున్నారు, మళ్ళీ తర్వాత పట్టించుకుంటలేరు.
ఎలక్షన్లు అప్పుడు ఇక్కడ వచ్చే తిరిగిరా?
ఎలక్షన్ ఎలక్షన్ అప్పుడు వచ్చిండ్రు, మీకు పక్కా ఇండ్లు కట్టిస్తాము, నేను నమ్ముండి, నేను చేస్తా, వాళ్ళలాగా వీళ్ళలాగా కాదని చెప్పిండ్రు. సంవత్సరం అయిపోతుంది, ఇంతవరకు ఏం లేదు. ఈ ఎన్ఎం శ్రీనివాస్ సార్ వచ్చి కూడా సంవత్సరం అయిపోతుంది,
ఇక్కడ ఇంకోటి మనం చూసుకుంటే రోడ్డు కూడా చాలా చాలా ఘోరంగా ఉంది కదా రోడ్డు కూడా.
రోడ్లు లేవు. చిన్న చిన్న పిల్లలు పడి ఈ ఈ బాటలలో పడి పండ్లు కూడా పడిపోయినాయి, పండ్లు పడిపోయినాయి, ముసలోళ్ళు కింద పడ్డారు, మోకాళ్ళు పగిలినాయి, మోకు మోచెక్కు ఇవి పగిలినాయి, రోడ్లు లేవు.
అవునా?
అసలు ఈడ బతుకుతున్నాం అంటే బతుకుతున్నాం, చాలా దీనంగా బతుకుతున్నాం. ఎవరైనా గర్భ గర్భవతులు ఉంటే తీసుకోపోనీకి కూడా ఇబ్బంది, ఈ తీసుకోపోనీకి ఇబ్బంది. ఎవరికైనా సుస్థ అయిందనుకో తీసుకోపోయినా తీసుకోపోనీకి ఇబ్బంది.
ఆ ఆటోలు అయినా సరే ఇంకేమైనా సరే ఇక్కడ రావు.
ఎవరైనా ఆటోలు ఇక్కడ రావు, రోడ్లు లేడు ఉన్నాయి, రోడ్లు ఉన్నాయి, ఆ గల్లీ వరకే ఉన్నాయి, అక్కడ వరకే ఉన్నాయి, ఇక్కడ రోడ్లు లేవు, ఏం లేవు. ఇక ఎవరైనా ఇలాంటి ముసలి వాళ్ళు ఉండి సుస్థాయి పడితే ఇంకా వాళ్ళని చేతుల మీద తీసుకుపోవాలా, బుడ్రాయి వరకు తీసుకుపోవాలా. అక్కడి నుంచి ఇంకా ఆటోలు వస్తే ఆ ఆటోలు
అట్లా అట్లా తీసుకోపోతే ప్రయత్నం కూడా చేసిరా మీరు?
ఆటోకి పోయే బతికే అసలు గట్టి పోతే.
మస్తు చేసినాం, మస్తు చేసినాం, మస్తు చేసినాం. తర్వాత ఎవరైనా చనిపోతే బొందలకు తీసుకుపోయినా కూడా రోడ్లు లేవు.
ఇంకోటి మిత్రులారా, మనం చూసుకుంటే ఇక్కడ ఒక అమ్మతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చెప్పండి. చెప్పండి అమ్మ, మీకు ఏమో ఏం సమస్య ఉంది?
ఏం సమస్య ఉంది సార్? కాళ్ళు లేని వాళ్ళు, కుంటోళ్ళు, నడిచేకి చేత కాకుండా ఇగో గెలుస్తామని చెప్పి గెలిచి రెండు నెలలకంతా మాకు జాగా ఇస్తామని చెప్పి అంతా సమస్య వేసి మీకు అంతా క్లీన్గా కొలిచిస్తాము, మీకు ఇండ్లు ఇస్తాము, డబుల్ రూములు ఇస్తామని చెప్పిండ్రు. అందుకే వాళ్ళకి ఓటేసినాం. కానీ వాళ్ళకి ఏం చేసి చూపించినారంటే వాళ్ళకి ఓటే చూసుకున్నారే కానీ మా కష్టం చూడలేదు వాళ్ళు. వాళ్ళకి ఏం చేయాలి మేము? ఎన్ని చెప్పినా అంతే.
ఆధార్ కార్డులు ఆధార్ కార్డులు రేషన్ కార్డు.
ఇంకా.
ఆధార్ కార్డు.